హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అవుతుందండి వీడియో అయితే పోస్ట్ చేసి. సారీ ఫర్ the late అండి, ఈ మధ్య కుదరట్లేదు అనమాట. అందుకోసం అని చెప్పి ఈరోజు ఎలా అయినా డిసైడ్ అయిపోయాను అనమాట. ఏదో ఒక వీడియో అయితే గట్టిగా పోస్ట్ చేయాలని చెప్పి డిసైడ్ అయిపోయాను అనమాట. మేమైతే ఒక తిరునాళ్ళకి అయితే వెళ్ళామండి. యాక్చువల్గా తిరునాళ్ళు అయితే అయిపోయింది. ఈసారి మీరు నెక్స్ట్ ఇయర్ అయితే తప్పకుండా అయితే వెళ్ళండి. బాగా ఫేమస్ అనమాట. 15 రోజులు అయితే జరుగుతుంది తిరునాళ్ళు అయితే. ఇంకా బాగా జరుపుతారు. ఇంకా మీరు కూడా వెళ్ళని వాళ్ళు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా అయితే వెళ్ళండి. ఇది వచ్చేసి vuyyuru అనమాట. vuyyuru veeramma thalli tirunala అండి. ఇంకా veeramma thalli tirunala 15 రోజులు అయితే జరుగుతుంది. అలాగే మొదటి రోజు గండదీపాలు అవన్నీ ఇస్తూ ఉంటారనమాట. ఆడపడుచులు ఇంకా ఆ ఊరి వాళ్ళు ఇంకా పెళ్ళైపోయి వెళ్ళిపోతూ ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చి కంపల్సరీ ఆడపడుచులందరూ కూడా గండదీపం అయితే ఇస్తారండి. ఎదురు గండదీపం అలాగే తిరిగి గండదీపం అని 2 గండదీపాలు ఉంటాయండి. ఎదురు గండదీపం అయితే అమ్మవారి గుడి లోపల నుంచి బయటకు వచ్చేటప్పుడు అయితే ఎదురు చూపించి ఇస్తారనమాట. ఉపవాసం అయితే చేస్తారండి. అలాగే తిరిగి అయితే ఊరు మొత్తం అమ్మవారు అయితే తిరుగుతారనమాట. ఈరోజు నైట్ బయలుదేరితే రేపు సాయంత్రం వరకు అయితే అమ్మవారు అన్ని వీధుల్లో తిరిగి చివరికి గుళ్ళోకి అయితే తీసుకెళ్తారనమాట. అలా 2 రోజులు అయితే జరుపుతారనమాట. ఇట్లా మొత్తం 2 రోజులు తిప్పిన తర్వాత లోపల గుడి లోపలికి తీసుకెళ్ళి మొత్తం 15 రోజులు అయితే vuyyuru veeramma thalli tirunala అయితే జరుపుతారండి. అలాగే 11వ రోజు సిడిబండి అయితే ఉంటుందన్నమాట. కొత్తగా పెళ్లి చేసే పెళ్లి కొడుకునైతే ఇట్లా చూపిస్తున్నారు కదా, ఆ బుట్టలు అయితే కూర్చోపెట్టి తిప్పి ఆ 11వ రోజు అయితే సిడిబండిని అయితే జరుపుతారనమాట. ఆ అమ్మవారికి సంబంధించిన కులం వారిని అయితేనే కూర్చోబెడతారండి. అలాగే పూజారులు ఎవరు కూడా ఉండరు. ఆ అమ్మవారి కులానికి సంబంధించిన వారే ఉండి పూజలు అవన్నీ కూడా జరిపిస్తూ ఉంటారనమాట. నా చిన్నప్పుడు మా నాన్నమ్మ చెప్తూ ఉండేది కదా, అలాగే వాళ్ళ వంశస్థులే ఈ గుడిని అయితే నడుపుతూ ఉంటారనమాట. ఇంకా చాలా బాగుంటుందండి. అలాగే ఏం మొక్కుకున్నా జరుగుతాయన్నమాట. ఇంకా కోళ్ళు, మేకలు, అలాగే కొంతమంది గండదీపాలు అని చెప్పి ఇలా మొక్కుకుని అయితే మొక్కులు అయితే తీర్చుకుంటూ ఉంటారనమాట. ఆ 15 రోజులు సందడి సందడిగా ఉంటుందండి. చుట్టాలందరూ కూడా వస్తూ వెళ్తూ ఉంటారనమాట. చుట్టుపక్కల ఊళ్ళ నుంచి అలాగే హైదరాబాద్ ఇంకా వేరే రాష్ట్రాల నుంచి కూడా అయితే వస్తూ ఉంటారనమాట. ఇంకా ఇక్కడైతే మేము సుడిబండి దగ్గర అయితే దండం అయితే పెట్టుకుంటున్నామండి. మేము స్టార్టింగ్ వెళ్ళిన రోజు అయితే అమ్మవారిని బయటకు వచ్చిన రోజు అయితే గండదీపం ఇవ్వడానికి కుదరలేదని చెప్పి మేమైతే ఇలా నైట్ టైం అయితే ఉపవాసం ఉండి నైట్ టైం ఎదురు గండదీపం అయితే చూపిస్తున్నాను అనమాట అమ్మవారికి. పారుపూడి వీరమ్మ చింతయ్య అనమాట. అలాగే ప్రతి సంవత్సరం ఇస్తూ ఉంటాము. ఈ మధ్య ఇవ్వట్లేదండి, కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల ఇవ్వట్లేదు. ఈ సంవత్సరం ఎలాగైనా ఇవ్వాలని చెప్పి ఇలా గండదీపాన్ని అయితే నేను సమర్పించుకుంటున్నానండి. ఇప్పుడు ఇదంతా కూడా గూడు బయట అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా చూస్తున్నారు కదండి, పోతులు, కోళ్ళు, అలాగే పొంగళ్ళు పెట్టుకుంటారు. ఇంకా పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే ఇక్కడ పానాసరం అని చెప్పి పడుతూ ఉంటారనమాట. అలా పడితే కల్లోకి అమ్మవారు వచ్చి అరటిపండు రూపంలో అరటిపండు ఇచ్చింది అనుకోండి, వాళ్ళకి ఆ సంవత్సరం పిల్లలు కలుగుతారని చెప్పి భక్తుల యొక్క నమ్మకం అనమాట. ఇంకా తిరునాళ్ళంటే ఇంక ఇవన్నీ కామన్ కదండి. జెయింట్ వీల్ కానీ ఇంకా కొలంబస్ ఇంకా అన్నీ పెడుతూ ఉంటారు కదా, అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అలాగే ఈసారి తప్పకుండా అయితే నెక్స్ట్ ఇయర్ అందరూ కూడా ట్రై చేయండి వెళ్ళడానికి అయితే. చాలా బాగుంటుంది తిరునాళ్ళు. అలాగే అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్ అనమాట. మేమైతే దర్శనం అవన్నీ చేసుకుని అయితే ఉపవాసం ఉన్నాం కాబట్టి ఇంకా ఏదో ఒకటి తిందాం అని చెప్పి ఇలా ఇటైతే వచ్చాము. చిట్టి చిట్టి నేతి ఇడ్లీలు అనమాట, బాగున్నాయి. ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారని చెప్పి ఇలా ఈ చిట్టి చిట్టి నేతి ఇడ్లీలు అలాగే స్పెషల్ దోశ టిఫిన్ సెంటర్కి అయితే వచ్చామన్నమాట. ఆ పక్కనే తినేవన్నీ కూడా ఉంటాయండి. అలాగే తినడానికి, త్రాగడానికి, అలాగే మనం అన్నీ ఎక్కి ఆడుకోవడానికి అన్నీ కూడా ఉంటాయన్నమాట. హడావిడి బాగా హడావిడిగా ఉంటుంది. శనివారం ఆదివారం అయితే బాగా రష్గా ఉంటుంది. అలాగే గుడికి వెళ్ళే వాళ్ళు కూడా శనివారం ఆదివారం హాలిడేస్ కాబట్టి ఆ రోజుల్లోనే ఎక్కువైతే వస్తూ ఉంటారు. ఇంకా పిల్లలు కూడా ఏం తినలేదని చెప్పి పిల్లలకి మాకు ఇలా మా చెల్లి అయితే తినిపిస్తూ ఉందన్నమాట అందరికీ. అవి చూడడానికి చిన్న చిన్నగా ఉన్నా కూడా టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. దానికి తగ్గట్టు చట్నీ కూడా చాలా బాగుందన్నమాట. ఇలా మేము చిట్టి చిట్టి నేతి ఇడ్లీలు అయితే టేస్ట్ అయితే చేసేసామండి. ఇదండి మా ఊరు veeramma thalli tirunala. ఇంకా ఎలా ఉందనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇంకా ఏంటంటే మీరు కామెంట్ అయితే చేస్తే ఎలాంటి వీడియోస్ నచ్చుతున్నాయి అనేది నాకు కూడా తెలుస్తుంది కాబట్టి నేను ఇంకా ప్రతి ఒక్క వీడియోని మీకు నచ్చిన విధంగా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఇలా మా ఫ్యామిలీ మొత్తం అందరూ కూడా veeramma thalli తిరునాళ్ళకి అయితే వెళ్ళామండి. ఇంకా వీరమ్మ తల్లికి ఇంకా చాలా స్టోరీ కూడా ఉందన్నమాట. ఇంకా పవర్ఫుల్ అని చెప్పి ఇంకా మా నాన్నగారి వాళ్ళ ఊరు అనమాట ఇది వచ్చేసి. మేము ఇక్కడ కొన్ని రోజులు ఉన్నామండి. తర్వాత వచ్చేసి విజయవాడ అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఎక్కువ విజయవాడలోనే ఉన్నామండి. కాకపోతే ప్రతి సంవత్సరం తిరునాళ్ళ టైంలో అందరం కూడా వెళ్తూ ఉంటామన్నమాట. ఇంకా 2 ఇయర్స్ నుంచి వెళ్ళట్లేదని చెప్పి ఈ ఇయర్ అయితే గట్టిగా వెళ్ళాలని చెప్పి డిసైడ్ అయ్యి వెళ్ళాము. ఇంకా వెళ్ళి ఇలా అయితే ఎంజాయ్ చేసామన్నమాట మా ఫ్యామిలీ వరకు వెళ్ళి. తర్వాత వచ్చేసి ఈ వీడియో అయితే తీసాం, కానీ ఇంట్లో స్లో మోషన్లో అయితే రికార్డ్ అయిందండి. దీన్ని తీయడానికి చాలా ట్రై చేశాను. ఇంకా వీడియో పెట్టడానికి రీజన్ కూడా ఏంటంటే ఇట్లా వస్తుంది, మీకు కూడా కన్వీనియంట్గా చూడడానికి కుదరదని చెప్పి ఇంకా ట్రై చేశాను, కానీ బట్ ఇలాగే వస్తుందన్నమాట. వీళ్ళు వచ్చేసి మా మరిది అలాగే మా చెల్లి వాళ్ళ పాప అనమాట. ఇంకా మేమందరం ఎప్పుడు బయటకు వెళ్తూ ఉంటాం అనమాట. ఇక్కడ మొక్కుకున్న మొక్కుబడులు తీర్చుకోవడానికి పోతుని తీసుకొస్తూ ఉంటారు కదా, ఆ పోతుని తీసుకొచ్చేటప్పుడు ఇలా ఊరేగింపుగా జరుపుకుంటూ ఉంటారండి. ఇప్పుడు కాలం మారిపోయింది కాబట్టి దానికి తగ్గట్టు డీజే ఇవన్నీ పెట్టుకుని డాన్స్లు వేసుకుంటూ ఊరేగింపు అయితే జరిపిస్తూ ఉన్నారనమాట. ఇది వచ్చేసి vuyyuru మెయిన్ సెంటర్లో అనమాట. ఇలా మొత్తం అంతా కూడా తిప్పిన తర్వాత అమ్మవారి దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళి అక్కడ మొక్కునైతే సమర్పించుకుంటారండి. కొంతమంది ఆ గుడి చుట్టుపక్కల ఉన్న ఏరియాలో వండుకుంటారు, కొంతమంది అయితే ఇంటికి తీసుకెళ్ళి అయితే వండుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.